మూసి పై ముందుకే మార్చి నెలాఖరుకు తొలిదశ అంచనాలు ఖరారు. ఆ వెంటనే ఇరవై ఒక్క కిలోమీటర్ల పనులకు టెండర్లు, సంక్రాంతిలోపు డిపిఆర్పై స్పష్టత. ఏడీబీ నుంచి నాలుగు వేల కోట్ల రుణం, వచ్చే రెండేళ్లలో హైదరాబాద్కు ఇరవై టీఎంసీల గోదావరి జలాలు. అభివృద్ధి చేస్తుంటే కొందరు విషం కక్కుతున్నారు, శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి. మూసీ పునర్జీవ ప్రాజెక్టు తొలిదశ అంచనాలను మార్చి ముప్పై ఒకటి నాటికి ఖరారు చేసి ఆ వెంటనే టెండర్లకు పిలిచి పనులు ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. మొదటి దశలో గండిపేట, హిమాయత్ సాగర్ నుంచి గాంధీ సరోవర్ వరకు ఇరవై ఒక్క కిలోమీటర్ల మేర పనులు చేపడతామని చెప్పారు. ఇప్పటికే ప్రాథమిక నివేదికను కేంద్రానికి సమర్పించామని, వారు అడిగిన కొన్ని వివరాలను సమాధానాలు పంపుతున్నామని తెలిపారు. సంక్రాంతిగా డిపిఆర్పై స్పష్టత వస్తుందని స్పష్టం చేశారు. అది సిద్ధమయ్యాక ఎమ్మెల్యేలందరికీ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరిస్తామన్నారు. మూసీ ప్రక్షాళనకు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఏడీబీ నాలుగు వేల కోట్ల రుణం ఇచ్చేందుకు అంగీకరించిందని తెలిపారు. రక్షణ శాఖకు చెందిన భూములిచ్చేందుకు కేంద్రం అంగీకరించిందని పేర్కొన్నారు. రాబోయే రెండేళ్లలో ఏడు వేల కోట్లతో గోదావరి నుంచి ఇరవై టీఎంసీలు హైదరాబాద్కి తరలి వస్తామన్నారు. ఇందులో పదిహేను టీఎంసీలతో ప్రజల దాహార్తి తీ తీరుస్తామని, మిగతావన్నీ కూడా రెండో పేజీలో. మూసి పరివాహక ప్రాంతాల్లో పేదలకు మరు మెరుగైన నివాసాలు, మౌలిక సదుపాయాలు కల్పించడంతో పాటు పాత బస్తీ సహా హైదరాబాద్లోని అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తాం. మంచిరేవుల సమీపంలో ఉన్న పురాతన శివాలయాన్ని అభివృద్ధి చేయడంతో పాటు మూసీ తీరం వెంట గురుద్వారా, మసీదు, చర్చ్ నిర్మాణాల ద్వారా మత సామ్రాజ్యాన్ని ప్రతిబింబించేలా చర్యలు చేపడతాం. ప్రపంచంలోనే ఎత్తైన గాంధీ విగ్రహం ఏర్పాటు చేస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. రైట్. సో ఒక్కసారి మనం ఈ మూసి మూసి పునర్జీవన గురించి మాట్లాడుకుందాము. డిపిఆర్ రెడీ కాకుండా మూసి ఈ రి river bed, buffer zone, F T L ఇవన్నీ కూడా ఏవి తెలియకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని అర్ధాంతరంగా అక్కడి నుంచి ఎందుకు వెళ్ళగొట్టారు? డిపిఆర్ ప్రిపేర్ కాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఎందుకు హింసించారు? ఎందుకు చిన్నపిల్లల్ని సైతం అంతలా హింసించి ఈరోజు వాళ్ళని ఇళ్ళ నుంచి అక్కడి నుంచి పంపించి ఎక్కడో మూలను పెట్టారే? ఒక్కొక్కరు రెండు కోట్లు కోటి రూపాయలు పెట్టి కట్టుకున్నటువంటి ఇళ్లను సైతం కూడా మీరు ఎలాంటి నష్టపరిహారం ఇవ్వకుండా కూలగొట్టినటువంటి రోజులు గుర్తున్నాయని అనుకుంటున్నాను. మరి అవన్నీ మర్చిపోయి ఈరోజు డిపిఆర్పై స్పష్టత వస్తుందని అంటున్నారే, మరి డిపిఆర్ లేకుండా ఈ పనంతా ఎందుకు చేసినట్టు, ఎందుకు ప్రజల్ని అంతలా హింసించినట్టు? అంటే ఈ రి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ప్రయోగిస్తున్నారా? డిపిఆర్ లేకుండా ఈరోజు అసెంబ్లీలో చర్చించినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ఈ డిపిఆర్ లేకుండానే ఇంతమంది ఇళ్ళని అక్కడ ధ్వంసం చేసినట్టు ఎందుకు చేశారు? మరి దానికి సమాధానం ఎందుకు చెప్పలేకపోయారు ఇప్పటి వరకు కూడా?
మరొక ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే మూసీ పరివాహక ప్రాంతాలు మంచిరేవల నుంచి కూడా మొదలుపెట్టినట్లయితే కనుక నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఉన్నటువంటి మూసీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ ఆదిత్య వాంటేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లొద్దు, ఎందుకంటే ఎఫ్టీఎల్లోనే అంత పెద్ద కన్స్ట్రక్షన్ జరుగుతుంది. దాదాపు ఒక్కొక్క ఫ్లాట్ ఖరీదు కూడా పన్నెండు కోట్లకు పైగానే ఉందని కూడా చెప్పొచ్చు. అక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక అక్కడ మంచిరేవల నుంచి స్ట్రైట్గా వెళ్తుంటే కొన్ని కన్స్ట్రక్షన్స్ బాగా జరుగుతున్నాయి. అవి లీగల్గా అయినా కావచ్చు, ఇల్లీగల్గా అయినా కూడా కావచ్చు. బట్ అవన్నీ కూడా ఉన్నటువంటి ప్రదేశం ఏంటంటే మూసీ పరివాహక ప్రాంతం కూడా కాదు, అది మూసీలోనే కడుతున్నటువంటి అంశాలు కనబడుతున్నాయి. ఆదిత్య వాంటేజ్ కానివ్వండి, లేకపోతే వేదాంత్ ఆర్జిటా అని చెప్పేసి అని పెద్దగా మీకు కనపడుతూనే ఉంటుంది. మీరు ఆ రాదిన ఆ మూసిని పట్టుకొని వెళ్తుంటే మీకు క్లియర్గా కనపడుతుంది అన్నమాట. అక్కడ అక్కడ చాలా కన్స్ట్రక్షన్స్ అయితే ప్రజెంట్ జరుగుతున్నాయి. మరి వాటన్నిటి పరిస్థితి ఏంటి సీఎం రేవంత్ రెడ్డి గారు? వాటన్నిటి ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పటికీ కూడా ఆదిత్య వాంటేజ్ మీద ఇంతమంది వచ్చి కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎందుకు పట్టించుకోనటువంటి పరిస్థితి కనపడుతుంది? ఎందుకు దాని మీద ఎవరు కూడా స్పష్టంగా మాట్లాడట్లేదు? ఎందుకు దాని మీద చర్యలు తీసుకోవట్లేదు? మూసీలో కడుతున్నటువంటి అక్రమ నిర్మాణాలన్ని వాటన్నిటిని ఎందుకు వదిలేస్తున్నారు? మరి ఆ రోజు డిపిఆర్ లేకుండానే పేదల ఇళ్లను కూలగొట్టినటువంటి సర్కారు ఈ రోజు ఎందుకు మరి ఇక్కడ ఉన్నటువంటి మూసీలో కడుతున్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ని ఎందుకు ఆపట్లేదు? వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? పేదోడికి ఒక న్యాయం, పెద్దోడికి ఒక న్యాయమా?